రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఈ నెల పదిహేనవ తారీఖు వరకు గడువు విధించింది రాష్ట్ర ప్రభుత్వానికి. అయితే ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలు ఈ రైతులు ఆ రోజు వచ్చిన వాళ్ళే ఇక మళ్ళీ వస్తారో రారో, అసలు ఏమీ కాదు అనే పద్ధతిలో ఆలోచించినట్లు కనబడుతుంది. కాబట్టి ఇది తప్పుడు విధానం. మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకపోతే గతంలో ఆర్మూర్ ప్రాంతంలో జరిగిన రైతు ఉద్యమాలను ఒకసారి ఆలోచించి మీరు వాటిని ఒకసారి మననం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఎర్రజొన్నల ఉద్యమం కావచ్చు, పసుపు ఉద్యమం కావచ్చు, కరెంటు ఉద్యమం కావచ్చు, మొత్తం రాష్ట్రాన్ని అంటుకునేటట్టు చేసినటువంటి పరిస్థితి ఈ ఆర్మూర్ రైతాంగానికి ఆ చరిత్ర ఉంది. కాబట్టి వెంటనే మీరు ఇచ్చిన మాట ప్రకారం పదిహేనవ తారీఖులో ప్రకటించకపోతే పదహారు నాడు మా ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాల్లో ధర్నాలు చేసి మెమోరాండాలు ఇస్తాం. ఆ తర్వాత పద్దెనిమిది నాడు కూర్చొని ఫర్దర్ ప్రోగ్రాం మేము ప్రకటించబోతున్నాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఇంకా తీవ్రంగా ఉంటుంది. మీరు గతంలో ఐదు జిల్లాల నుంచి పోలీసులను తెచ్చినా ఇప్పుడు పది జిల్లాలకి వెళ్ళి తెచ్చినా ఉద్యమం ఆపేది లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.
గత నెల ఇరవై ఐదో తారీఖు రోజు ఏదైతే చలో ఆర్మూర్ రైతు పిలుపునిచ్చినామో మరి ఆ రోజు బ్రహ్మాండమైన బట్టి సక్సెస్ జరిగింది. మరి ప్రభుత్వం కూడా కొంత సమయం ఇవ్వాల ప్రభుత్వానికి అని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి మా ఐక్య కార్యాచరణ కమిటీ మరి రేపు పదిహేనో తారీఖు వరకు ఇచ్చినాం. మరి ఇంతవరకు కూడా ఏమాత్రం కదిలినట్లు కనబడతలేదు, ప్రభుత్వంలో చలనం లేదు. వాళ్లకు మరి రైతాంగం వచ్చి మీరు మాకు రుణం మాఫీ చేయమని చెప్పి ఎవరికి అడిగిన అడిగినటువంటి సందర్భం లేదు. మీ ఇచ్చి మీరే ఎన్నికలలో హామీలలో మీరు చెప్పి మరి అందరినీ ఆశ చూపెట్టి ఓట్లు వేయించుకొని ఈరోజు మోసం చేయడం చాలా బాధాకరం. ఇప్పటికైనా నువ్వు కాలయాపన చేయడానికి ఆ యాప్ ఈ యాప్ అని చెప్పి అందరినీ అయోమయంకు గురి చేయడం పద్ధతి కాదు. నువ్వు మార్చుకొని నీ అవకాశం ఎంతుందో కనీసం రైతాంగానికి పత్రికాముఖంగా నువ్వు తెలియజేయి. నువ్వు యాభై ఇస్తావా, లక్ష ఇస్తావా, నాకు తప్పైపోయిందని చెప్పేసి ఒప్పుకొని మరి నీ దగ్గర బడ్జెట్ ఏముందో దాని ప్రకారం మాట్లాడాలి. కానీ నేను రెండు లక్షలు ఇస్తా పదిహేనో తారీఖు అని చెప్పి నువ్వు మాట తప్పినావు, ఇప్పటికైనా నిలబడలేవు. నిలబడాలనుకుంటే మరి అర్జెంటుగా ఆ రెండు లక్షల రుణమాఫీ బేషరతుగా ఏ కండిషన్ లేకుండా చేయాలా. ఇప్పుడు మా లింగారెడ్డి గారు చెప్పినట్టు కూడా ఆ యాప్ల మీద నువ్వు పెట్టి కాలయాపన మాత్రం మానుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కడి వారు అక్కడ మండల కేంద్రాల్లో పాదరణ చేసి మేము పదిహేను నిమజ్జనము చేసిన తర్వాత పద్దెనిమిది మా కార్యాచరణ మేము తెలియజేస్తాం.
ఇరవై నాలుగవ తారీఖు నాడు రైతు ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో ఆర్మూర్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పదిహేనవ తారీఖు ఈ నెల పదిహేనవ తారీఖు బేషరత్తుగా తాము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ, ఎందుకంటే రెండు లక్షల రుణమాఫీ మీరు ఇచ్చినటువంటి హామీని బేషరత్తుగా ప్రతి రైతుకు అమలు చేయాలని చెప్పి పదిహేనవ తారీఖు వరకు తారీఖు వరకు ఈ ప్రభుత్వానికి ఒక డెడ్ లైన్ విధించడం జరిగింది. కానీ తీరా ఈరోజు పన్నెండవ తారీఖు వచ్చినా ఇప్పటి వరకు ఏ రైతుకు కూడా మేము పద్దెనిమిది పద్దెనిమిది వేల కోట్ల వరకు మాఫీ చేసినాం, ఇంకా పదమూడు కోట్లు ఉన్నాయి, అందరికీ మాఫీ చేస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు కూడా ఏ రైతుకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కాలేదు. ఒక పక్క రుణమాఫీ రుణమాఫీ కాక కానీ ప్రభుత్వం కాల కాలపయన, ఎందుకంటే సమయం కోసం, సమయం వేస్ట్ ఉండడం కోసం ప్రతి గ్రామాల్లో రైతులకు రేషన్ కార్డు లేని రైతులకు ఫోటోలు దించుకుంటాం, ఫోటోలు దించుకొని మేము ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పి సమయాన్ని వృధా చేస్తున్నారే తప్ప ప్ర ప్రభుత్వానికి మాత్రం ఎలాంటి చిత్తశుద్ధి రెండు లక్షలు ఇచ్చే ఆలోచన మాత్రం ఇప్పటికీ కూడా లేకపోలేదు. ఎందుకంటే ఒక పక్క ఈ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వలసగా దుబాయ్కి కానీ సౌదీకి కానీ ఇతరున్నటువంటి చాలా రాష్ట్రాలకు బ్రతక బ్రతకడానికి వెళ్ళ వెళ్ళడం జరిగింది. కానీ మీరు ఇక్కడ భార్య ఉంటే భార్యాభర్త ఉంటేనే వీళ్ళిద్దరి ఫ్యామిలీ పరంగా మేము ఫోటో దించుతాం, లేకుంటే ఫోటోలు దించమని చెప్పి అదొక కొరివి పెట్టి అనేక రకాలుగా రైతులకు ఈ కొరివిలు పెట్టడమే చూస్తూ ఉన్నా తప్ప ప్రభుత్వానికి రెండు లక్షల ఇవ్వడానికి చిత్తశుద్ధి లేదు. మేము ఈ యొక్క రైతు ఐక్య కార్యాచరణ తమ అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు ఇప్పటికైనా పదిహేను డెడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది, లేకుంటే పదహారో తారీఖు నాడు ఈ యొక్క మూడు అసెంబ్లీలు మూడు అసెంబ్లీలకు సంబంధించినటువంటి రైతులు పెద్ద ఎత్తున ఆయా ఆయా మొత్తం తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. కనుక పదిహేనో తారీఖు వరకు మీరు ఇచ్చినటువంటి హామీని బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి రైతు ఐక్య కార్యాచరణ కోరుతా ఉంది. అట్లాగే రైతాంగానికి కూడా కోరుతా ఉన్నా, దయచేసి మొన్ననే కథలాపూర్ మండలంలో ఒక రైతు తిరిగి తిరిగి సూసైడ్ చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. మేడ్చల్లో ఒక రైతు దేవేందర్ రెడ్డి గారు అనే వారికి ఉన్నటువంటి లక్ష అరవై వేల రూపాయలు ఉన్నటువంటి రైతు మేడ్చల్లో ఆ రైతు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దయచేసి రైతులు ఎవ్వరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా కానీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేంత వరకు మనం కొట్లాడతాం, కానీ ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దని చెప్పి రైతాంగాన్ని కోరుతా ఉన్నా. ఆత్మహత్య చేసుకున్న రైతుకు ప్రభుత్వమే ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు. మేము గతంలో ఇరవై నాలుగో తారీఖు పోయిన నెల ఒక డెడ్ లైన్ పెట్టినాం. ప్రతి రైతులకు కూడా రెండు లక్షల రుణమాఫీ, ఏడు వేల ఐదు వందల రైతు భరోసా ఇవ్వాల, ఖచ్చితంగా అందరికీ ఎటువంటి ఆంక్షన్ లేకుండా ఇవ్వాలని చెప్పి ఆనాడు రైతు ఐక్య కార్యాచరణ కమిటీ పూర్తి ఆర్మూర్ డివిజన్ రైతుల సమక్షంలో తీర్మానం చేయడమైనది. నెల రోజులు సుమారు నెల రోజులు గడుస్తున్న ప్రభుత్వం లోపల ఎటువంటి చలనం లేదు కాబట్టి ఈరోజు రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఈరోజు సమావేశమైనది. ఎందుకంటే ముఖ్య విషయం, మనం ఇచ్చిన గడువు కూడా ముడిచిపోయింది. ప్రభుత్వంలో కూడా ఎటువంటి చలనం లేదు. ఎటు కాలయాపన చేస్తున్నారు యాప్లు అని చెప్పి కూడా మొన్ననే మంత్రి గారు చెప్తున్నారు, ఇది నిరంతర కార్యాచరణ అట, ఒక టైం లేదు దానికి, దానికి అన్న ఒక టైం లేదట, నిరంతరం అంటే ఏడాది చేయవలసిందిగా ఈ పాత్రికేయ తోని మేము అమలు మేము విన్నపించుకుంటున్నాం. మరి మళ్ళీ ఇరవై ఎనిమిది దాకా ఇస్తామంటే అదే మాట చెప్పండి, లేదా ఆరు నెలలు పెడతారా, నెల లోపల పూర్తి చేస్తారా, మీరు దానికి డెడ్ లైన్ పెట్టి క్లియర్ చేయాలా అని చెప్పి తెలియజేస్తున్నాము. మీరు పదహారు డేట్ ఏదైతే పెట్టిండో మీరు పదహారు రైతు ఐక్య కార్యాచరణ పెట్టిన విధంగా మీరు ఎటువంటి చలనం లేదు కాబట్టి మా సహోదరులు చెప్పినట్లు పెద్దలు, మేము ప్రతి మండల కేంద్రం లోపల ఎంఆర్ఓ గారికి పదహారు తారీఖు నాడు మేము శాంతియుతంగా ధర్నా చేపడుతున్నాం. తర్వాత కార్యాచరణం ఏముంటుందంటే తర్వాత ఆర్డీఓకు, కలెక్టర్కు, సచివాలయమా, మంత్రి గారిన ఇంకా రోజు రోజుకు పెరిగిపోతే పెరిగిపోతూనే ఉంటాయి. కానీ ప్రగతి భవన మేము ఇంతటితోని ఇది ఆగ ఆగేది లేదు. మీరు వేస్తాన్న రెండు లక్షలు మాత్రం మీరు వేయుండ్రి, మిగతా ఉన్నది రైతు కట్టుకుంటాడు, బ్యాంకర్లతో మాట్లాడుకుంటారు. కానీ మీరు మిగతా రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్నది మీరు కట్టుకోర్రి, తర్వాత మేము చూస్తాం, తర్వాత మేము వేస్తాం అన్నది ఇది కరెక్ట్ కాదు. అందుకే మీరు వేస్తామన్న రెండు లక్షల రూపాయలు వేసేసిన తర్వాతనే మిగతా అప్పు రైతు కట్టుకుంటాడని చెప్పి తెలియజేస్తూ రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి.
రైతాంగానికి గతంలో మనము చలో ఆర్మూర్ కార్యక్రమంలో భాగంగా నిరసన కార్యక్రమం చేపట్టినప్పుడు రైతు జేఏసీ తరపున ప్రజ రైతులందరి సమక్షంలో అందరి ఆమోదంతో ఆగస్టు పదిహేనున రుణమాఫీ చేస్తాను ప్రకటించిన రాష్ట్ర సర్కార్కు కనీసం సెప్టెంబర్ పదిహేను వరకన్నా మీరు చేయండి అని గడువిచ్చినాం. ఆ పదహారు మరి రెండు మూడు రోజులలో కూడా ఆ గడువు దగ్గరకు వస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి కూడా చలనం లేదు. ఈ యాప్ల పేరిట కాలయాపన చేస్తూ ఉన్నారు. ఏదైతే రుణయాప్ రైతు భరోసా యాప్ ఉందో దాని ద్వారా ఇప్పటి వరకు ఒక యాభై ఐదు శాతం రైతుల కుటుంబాలను మాత్రమే నిర్ధారణ చేయగలిగినరు. ఇంకా నలభై ఐదు శాతం రైతులు ఎవరైతే వలస వెళ్ళినరో, భక్తు తెరు భక్తు బతుకు తెరువు కోసం గల్ఫ్ దేశాలకు వలస వెళ్ళినరో, ఇంకా ఇతర దేశాలకు వెళ్ళినారో వాళ్ళ కుటుంబాలు కుటుంబాలకు నిర్ధారణ కావడం లేదు. ఎందుకంటే భర్త అక్కడున్నాడు, భార్య ఇక్కడుంది కాబట్టి వాళ్ళు చాలా ఆవేదనకు గురవుతూ ఉన్నారు. అట్లనే నిన్ననో మొన్ననో పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది, ఎవరైతే ఆర్మీలో మన దేశ రక్షణకు కొరకైతే ఎవరైతే రైతు కుటుంబాలు కానీ దేశ రక్షణ కొరకు ఆర్మీ జవాన్లను కూడా దేశ రక్షణ కోసం పంపినరో వాళ్ళ అట్లాంటి బడుగు బలహీన వర్గాల రైతుల కుటుంబాలకు కూడా రుణమాఫీ అందలేదు. వారికి కూడా రైతు నిర్ధారణ, కుటుంబ నిర్ధారణ చేయడం, ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పేసి రేషన్ కార్డు లేదు కాబట్టి వాళ్ళ రుణ కుటుంబ నిర్ధారణ కూడా చేయడం ఆ యాప్లో లేదు. ఇదేమని అధికారులను అడిగితే మా గవర్నమెంట్ నుంచి గైడ్ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఇది వీళ్ళ గురించి ఆలోచిస్తామని చెప్తా ఉన్నారు. మేము రాష్ట్ర సర్కారుకు, గవర్నమెంట్కు, ముఖ్యమంత్రి గారికి ఆర్మూర్ రైతాంగం తరపున, రైతు జేఏసీ తరపున ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం. అయ్యా, మీరు పదిహేను తారీఖున ఆగస్టు పదిహేను అన్నారు, సెప్టెంబర్ పదిహేను వరకు కూడా మీరు ఎట్లాంటి చలనం లేదు. ఒక్క రైతుకు కూడా అదనంగా మీరు ఈ నెల రోజుల లోపల రుణమాఫీ చేయలేదు. ఇంకా డెబ్బై శాతం మంది రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వర్షాకాలం పంట రైతు భరోసా ఇవ్వలేదు. పంట చేతికొచ్చే టైంలో కొన్ని ప్రాంతాలలో పంట నష్టం జరిగింది. వారికి మీరు ఎకరానికి పదివేల రూపాయలు ప్రకటించడం హర్షణీయం, మేమందరం స్వాగతిస్తున్నాం. వారికి కూడా ఎకరానికి పదివేలు మాటల వరకే కాకుండా చేతులలో చూపాలని ఆర్మూర్ రైతాంగం తరపున మేము గవర్నమెంట్ని కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే మీరు సెప్టెంబర్ పదిహేను తారీఖున వరకు మేము గడువు ఇచ్చామో ఆ లోపల మీరు రుణమాఫీ చేసే ఆలోచన మీకు లేనట్టుంది, మీకు చిత్తశుద్ధే లేనట్టుగా మాకు కనిపిస్తూ ఉంది. కాబట్టి మేము రైతు ఐక్య కార్యాచరణ కమిటీ అందరం కూడా ఈరోజు తీర్మానం చేసినాం. ఏంటంటే ఈ వచ్చే సెప్టెంబర్ పదహారవ తారీఖు నాడు అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్ఓ ఆఫీసుల ముందర నిరసన రైతు ధర్నా చేయవలసిందిగా మూడు నియోజకవర్గాల రైతులు, ఆర్మూర్ డివిజన్ రైతులందరూ కూడా వారి వారి మండల కేంద్రాలలో ఎంఆర్ఓ ఆఫీసుల ముంగట పదహారవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటలకు ధర్నా కార్యక్రమం నిర్వహించి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వాలని మేము రైతు జేఏసీ తరఫున పిలుపు ఇస్తూ ఉన్నాం. ఆ తర్వాత కూడా గవర్నమెంట్ దిగి రాకపోతే ఆ కార్యాచరణ మరింత తీవ్రతరమవుతుంది. అది చలో ప్రగతి భవన్ అవుతుందా, చలో కలెక్టరేట్ అవుతుందా, దానికి మించి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మేము రైతు జేఏసీ తరఫున, ఆర్మూర్ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ డివిజన్ ఆర్మూర్ తరఫున గవర్నమెంట్కి ఒకటే ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు కాలయాపన చేయకండి. రైతు కుటుంబ నిర్ధారణ పేరిట మీరు కాలయాపన చేసే పనిలో ఉన్నారు. మీకు చిత్త చిత్తశుద్ధి కనిపించడం లేదు. మీరు ఏదైతే ఇప్పటి వరకు యాభై శాతం రేషన్ కార్డు లేని వారికి కుటుంబ నిర్ధారణ చేశారో వారికైనా కనీసం రుణమాఫీ చేసి మిగతా వారి గురించి గైడ్లైన్స్ ఇవ్వండి. అసలు మీరు ఎట్లాంటి జీవో ఇవ్వకుండా, ఎట్లాంటి గైడ్లైన్స్ ఇవ్వకుండా కుటుంబ నిర్ధారణ చేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు. ఎన్ని రోజులు కుటుంబ నిర్ధారణ చేస్తారో మీరు ప్రభుత్వం కనీసం ఈ పలానా తారీఖు లోపల కుటుంబ నిర్ధారణ చేసిన వారికి రుణమాఫీ ఇస్తాం, ఇంకా రుణమాఫీ కుటుంబ నిర్ధారణ కాని వారికి రెండు లక్షల పైన ఉన్నవారికి ఈ తారీఖు లోపల మీరు ఈ అమౌంట్ కడితే రుణమాఫీ చేస్తాం అని మీరు కనీసం గైడ్లైన్స్ ఒక తారీఖును ప్రకటిస్తే రైతులు వారు ఆనందంగా ఉంటారు, వారు ఆవేదన చెందకుండా ఉంటారు. లేకపోతే వేయి కళ్ళతోటి మీ రుణమాఫీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు తొందరగా ఆర్మూర్ ప్రాంత రైతాంగం తరపున మేము వేడుకుంటున్నాం కాబట్టి మీరు దిగొచ్చి, మీరు దిగిరాకపోతే నిరసన కార్యక్రమాలు మరింత ఉధృతం చేస్తాం. పదహారో తారీఖు నాడు అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్ఓ ఆఫీస్ ముందర నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం తర్వాత మేము మళ్ళా పదిహేడో తారీఖు నాడు నిమజ్జనం ఉంది కాబట్టి పద్దెనిమిదో తారీఖు నాడు మేము ఐక్య కార్యాచరణ కమిటీ సమావేశమై తదుపరి కార్యాచరణ మేము ప్రకటిస్తా ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.